సిఎన్ఐజీ మిషన్ వారికి సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో గతంలో కూడా మాట్లాడించాలి మాకు ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది అప్పట్లో కూడా తెలియజేయడం ప్రజలు దీంట్లో దొంగలు గురువు తరలు వాళ్ళ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడే వీరందరి మీద వైసీపీ పార్టీ చెందినటువంటి నాయకుల మీద బెంగళూరులో కూడా క్రిమినల్ కేసులు నమోదు కావడం జరిగింది మాజీ మంత్రులతో సహా ఎంత జరిగినా కూడా ఇక్కడకి సిగ్గు ఎగ్గు భయం లేకుండా కనీసం ప్రజలు ఏమనుకుంటారని ఆలోచన లేకుండా ఇప్పటికి కూడా ఆస్తులు కొట్టు క్రమంలోనే ముందుకు పోతున్నారు అందులో భాగంగానే మొన్నటి రోజు నా గదిలో ఒక రెండు సెంట్ల భూమిని చీటింగ్ ఫోర్జరీ ద్వారా చేసుకున్నట్టు తెలియదు ఈ రెండు సెట్లకు పద్దెనిమిది లక్షల రూపాయలు అడ్వాన్స్ చెల్లించినారు రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ చేస్తారు కోర్టులో ఎక్స్పైర్టీ ఆర్డర్ తీసుకుంటారు దాన్ని తీసుకుపోయేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకుంటారు ఒక ప్రాసనం ఇది అన్ని ఆస్తులు కూడా వీళ్ళు కొన్నటువంటి ఆస్తులు దీంట్లో ముఠాయి ఎవరంటే ఇప్పుడు పరారైనటువంటి ప్యాకప్ పాపారావులు వారితో పాటు మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు తెరచాట ఆ మాజీ ఎమ్మెల్యే పాపం నాకేమనుకుంటున్నాడంట రికార్డ్ కార్డులు అన్ని వస్తాయి కాన్స్ప్రెస్ లో అంతేకాకుండా వీళ్ళు డబ్బులు ఎక్కడ తీసుకున్నారో కూడా తెలుసు అసలు ఈ పద్దెనిమిది లక్షల రూపాయలు ఎవరికి ఇచ్చినారు ఈ మధ్య కాలంలోనే ఒక పెండింగ్ రిజిస్టర్ చేసినారు హిందూపూర్ ప్రాపర్టీలో ఒక కోటి ఇచ్చిన స్టాంప్ డ్యూటీ పెట్టినారు ఈ ఒక కోటి చిల్లర స్టాంప్ డ్యూటీ కట్టడానికి ఈయనకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంత డబ్బు స్టాంప్ డ్యూటీ కట్టి కొనేటువంటి ఆస్తి కొనడానికి ఈయన అకౌంట్స్ ఏ రకంగా పర్మిట్ చేసినాయో అది కూడా ఒక కేసు అయిపోతాం ఐటి వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాను అంతేకాకుండా గతంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాట మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు పూర్తి స్థాయిలో సిఎన్ఐజి ఆస్తుల విషయంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎడ్యుకేషన్ కూడా ఫైల్ చేయబోతున్నాం క్రిస్టియన్ తరపున తరఫున సిఎన్ఐజీ సభ్యుల తరఫున సభ్యుల చేతనే వేయించిపోతున్నాం దీంట్లో నిజాలు ఎక్కువ తెలుస్తాం ఇంకా తెర వెనుక ఉన్నటువంటి నాయకులు అని చెప్పేసి ప్రగల వాళ్ళు వరుకున్నటువంటి మొన్నటి దెబ్బకి ఉలికి పడినటువంటి వ్యక్తుల్ని ఇందాక వాళ్ళ పాపం కేవలం రెండు సెట్లు అని చెప్తున్నారు ఇంపర్సినేషన్ చేసింది రమణారెడ్డి కేవలం రెండు సెట్లు కాదు ఇంకా తెర వెనుక ఉన్నటువంటి నాయకులు అని చెప్పేసి ప్రగల్వాలు వరుకున్నటువంటి మొన్నటి దెబ్బకి ఉలికి పడినటువంటి వ్యక్తుల్ని ఇందాక వాళ్ళు బాబు కేవలం రెండు సెంట్లు అని చెప్తాను ఇంపర్సినేషన్ చేసింది రమణారెడ్డి కేవలం రెండు సెంట్లు కాదు ఒక ఎకరా అరవై సెట్లు కూడా ఉంది దీంట్లో అదే డాక్యుమెంట్లు హిందుకు సంబంధించినటువంటి ఆస్తి ఒక ఎకరా అరవై సెట్ కూడా ఉంది దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలా సిట్టింగ్ జడ్జితో కాని రిటైర్డ్ హైకోర్టు జడ్జితో కాని అని చెప్పేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ నెటికేషన్ వేస్తాను పూర్తి స్థాయిలో ఎవరైతే దీంట్లో మోసాలు చేసినారు మోసమనే చెప్తున్నాను ప్రతి ఆస్తి కూడా రిజిస్టర్ అయిపోయేది కోర్టు ద్వారా అన్ని కోర్టు ద్వారా ఇంత కోర్టును మోసం చేసినారు వ్యవస్థను మోసం చేసినారు ప్రజల్ని మోసం చేసినారు క్రిస్టియన్ ఆస్తుల్ని ఏమి డబ్బులు కూడా కొట్టేసినారు అదే కేసు ఇది వచ్చే రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో ఒక లాజికల్ కన్ఫ్యూజన్ తీసుకురాబోతున్నాం ప్రజలకు కూడా వాస్తవాలు తెలియజేయబోతున్నాం ఇప్పటికైనా తప్పు ఎవరైనా తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కరెక్ట్ చేసుకోవాలనుకుంటే సేమ్ ఎడ్యుకేషన్ ఆస్తుల్లో అప్రూవర్స్ కూడా ఉన్నారు వాళ్ళ వాంగా కూడా నమోదు చేయబడతాయి కోర్టులో ఇక్కడితో వదిలిపెట్టమని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తాం ప్రజలకు కూడా ఇచ్చినటువంటి మాట మేరకు తొందరలోనే ఈ ఇంపర్సినేషన్ కేసులో రెండు సెట్ల భూమి కాదు ఇంకా ఒకటి అరవై అయింది అదే కాకుండా మాజీ చెప్పుకున్న చెప్తున్న రిజిస్ట్రేషన్లు కూడా ఉన్నాయి అన్నిటి కూడా వెలుగులోకి తీసుకురాబోతున్నా మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ ఇంకా ఎవరైనా ఎనకుండి తెర వెనకుండి నాటకాలు ఆడాలనుకుంటే వాళ్ళని కూడా తెర మీద తీసుకొస్తాం ఖచ్చితంగా చట్టం తన పని తన చేసిపోతుంది మామూలుగా ప్రకృతి అనేది నేను తప్పు చేసిన మీరు తప్పు చేసినా ఇంకొకరు తప్పు చేసిన వదిలిపెట్టదని చెప్పడానికి నిన్నటి రోజున జరిగినటువంటి కేసే ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత వచ్చినటువంటి వాస్తవాలే నిదర్శనం అని చెప్పేసి కూడా తెలియజెప్తాను కాబట్టి ప్రకృతికి నైతిక విలువలు కట్టు